ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీలో ఏం జరుగుతోంది? ఆ ఎమ్మెల్యేల మధ్య ఐకమత్యం లేదా? అధికార కాంగ్రెస్ పార్టీలోకి చేరేందుకు ఆ ఎమ్మెల్యేలు ఆసక్తి చూపిస్తున్నారా? అసలేం జరుగుతోంది? Telangana భవన్లో వరుస సమావేశాలు జరుగుతున్నప్పటికీ పార్టీ క్యాడర్ని, పార్టీ శ్రేణులని, పార్టీ కార్యకర్తలని నిత్యం ఇటు మాజీ మంత్రి హరీష్ రావు కానీ, మాజీ మంత్రి కేటీఆర్ కానీ సమీక్షలు, సమావేశాలు నిర్వహిస్తున్నప్పటికీ కూడా ప్రజాప్రతినిధులలో నమ్మకం పోతోందా? పార్టీ మారేందుకు సన్నాహాలు చేస్తున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. అందుకు కాంగ్రెస్ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేసిన వ్యాఖ్యలే బలాన్ని చేకూరుస్తున్నాయి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏ ఆధారం లేకుండా ఆయన వ్యాఖ్యలు చేయరు. ఏదైనా ఆధారం ఉంటేనే, ఖచ్చితంగా ఆ వ్యాఖ్యలకి శాంటిటీ ఉంటేనే ఆయన బహిరంగంగా చర్చిస్తారు. ఆయన తాజాగా నల్గొండలో ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ నుంచి 5 ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి రాబోతున్నారు అనే అంశాన్ని స్పష్టం చేశారు. అంటే ఆయన ఎందుకు ఈ వ్యాఖ్యలు చేయాల్సి వచ్చింది? మనం గమనిస్తున్నాం, గత కొద్ది రోజులుగా కాంగ్రెస్ పార్టీ 6 నెలలు లేదా సంవత్సరం లేదా 2 ఏళ్ళు మాత్రమే అధికారంలో ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రిగా కేసీఆర్ వస్తారు, అధికారం గులాబీ పార్టీది అవుతుంది అని గులాబీ బీఆర్ఎస్ పార్టీలో ఎక్కడో ఒక కోణంలో చర్చ జరుగుతున్న పరిస్థితి. ఈ చర్చకి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏమైనా కౌంటర్ ఇస్తున్నారా? కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీలో చేరడం కాదు, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలే కాంగ్రెస్ పార్టీలోకి రాబోతున్నారు, అందుకు ఆధారాలు ఉన్నాయి అనే అంశాన్ని కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పకనే చెప్పుకొస్తున్నారా? అసలు ఏం జరుగుతుంది? కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి మధ్య రాజకీయం ఎంత తారాస్థాయిలో నడుస్తుంది అనే అంశాలను కోమటిరెడ్డి వెంకటరెడ్డి వ్యాఖ్యలు స్పష్టం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఈ రాబో పార్లమెంట్ ఎన్నికల కోసం అన్ని పార్టీలు సన్నాహాలు చేసుకుంటున్న పరిస్థితి, గెలుపు గుర్రాలను వెతుక్కుంటున్న పరిస్థితి, ఖచ్చితంగా మెజారిటీ స్థానాలను కైవసం చేసుకోవాలి అనే కోణంలో సభలు, సమావేశాలు, వ్యూహాలు ఇవన్నీ నిర్వహించుకుంటున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో రాజకీయ ఎత్తుగడలు కూడా చోటు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. ఖచ్చితంగా జంపింగ్ జపాంగ్లు ఉన్నారు, ఆ పార్టీ నుంచి ఈ పార్టీలోకి చేరిపోతారు అనే చర్చలు జరుగుతున్నప్పటికీ కూడా పెద్దగా అవి విశ్వసనీయ వార్తలు కాదని కొట్టిపారేస్తున్న పరిస్థితి. కానీ ఈరోజు కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేసిన వ్యాఖ్యలు, ఆయన ఒక ఆర్ఎండ్బి మంత్రిగా కూడా ఉన్నారు, ఆయన ఆషామాషిగా ఎలాంటి వ్యాఖ్యలు చేయరు. కానీ 5 ఎమ్మెల్యేలు ఏకంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరతారు, చేరడానికి సుముఖంగా ఉన్నారు, టచ్లో ఉన్నారు అని చెప్పడం వెనుక ఎలాంటి పరిణామాలు జరగబోతున్నాయి Telangana రాజకీయాల్లో అనే అంశం పట్ల ఒక ఆసక్తికర చర్చ అయితే జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కేవలం ఇది ఒక కౌంటర్కు ప్రతి కౌంటరా, లేకపోతే రాజకీయాల్లో ఇలాంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయా? ఒక అనూహ్య మార్పులకు మాత్రం Telangana రాజకీయాలు కేంద్ర బిందువుగా మారిపోతున్నాయంటే కాలం సమాధానం చెప్పాలనే అంశం కూడా ఇక్కడ తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఇటు మంత్రి హరీష్ రావు, మాజీ మంత్రి హరీష్ రావు కానీ, మాజీ మంత్రి కేటీఆర్ కానీ, అట్లాగే వీళ్ళిద్దరి వ్యాఖ్యలకు కౌంటర్గా ఇటు తాజా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేసిన వ్యాఖ్యలు ఏం చెప్తున్నాయి? నిజంగా అది కౌంటరేనా, లేకపోతే రాజకీయంగా వాళ్ళు మాట్లాడారు కాబట్టి ప్రతి వ్యాఖ్యలు చేయాలని కోమటిరెడ్డి మాట్లాడారా, లేకపోతే ఆయన దగ్గర పక్కా సమాచారం ఉందా అనే అంశం పట్ల మాత్రం లోతైన చర్చ జరుగుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. నిజంగా ఐదుగురు ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఐదుగురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారా? అందుకోసం పీసీసీ ఏం చేయబోతుంది, కాంగ్రెస్ అధిష్టానం కూడా ఏం చేయబోతుంది అనే అంశం పట్ల ఆసక్తికర చర్చ జరుగుతుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.